హాయ్ అండి, ఈరోజు మన వీడియో స్వీట్ కార్న్ తో పొంగనాలు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా టేస్ట్గా ఉండిద్ది. చిన్నపిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి కానీ, స్కూల్కి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కానీ చాలా టేస్ట్గా ఉండిద్ది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అయిపోద్ది. ఒకసారి చూసండి. స్వీట్ కార్న్ పొంగనాల కోసం ముందుగా కార్న్ అయితే తీసుకోవాలి ఈ రకంగా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని స్వీట్ కార్న్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు టూ కప్స్ వరకు వచ్చినాయి. యాడ్ చేసుకుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మెత్తగా పేస్ట్లో అయితే చేసుకోవాలి. బరకగా కాదు, మెత్తగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఈ రకంగా. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకుని దీనిలోనికి కొద్దిగా స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోవాలి. పొంగనాల మధ్య మధ్యలో స్వీట్ కార్న్ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుండిద్ది. సో అందుకు ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఆనియన్స్, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. దీనిలో ఇప్పుడు పావు కప్పు శనగపిండి, టూ స్పూన్స్ వరకు ఉంటుందన్నమాట. సేమ్ అదే కప్పుతో బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి రుచికి తగ్గ సాల్ట్, వన్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఏమీ వేయనవసరం లేదు. చూస్తున్నారు కదా, ఈ రకంగా మొత్తం మిక్స్ చేసుకుని ఈ పిండిని కొంచెం కొంచెం పొంగనాల్లా తీసుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని పొంగనాల్లా యాడ్ చేసుకోవాలి ప్యాన్లో. ఇది లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వాలి, లేదంటే లోపల అనేది పిండి అలాగే ఉండిపోతుంది, టేస్ట్ బాగోదు. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి, అప్పుడే మొత్తం బాగా ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక చాక్తో కానీ స్పూన్తో కానీ మొత్తం తిప్పుకోవాలి ఈ రకంగా. చూస్తున్నారు కదా, బాగా ఫ్రై అయినాయి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పొంగనాలు అయితే రెడీ అయిపోయింది. ఇదే రకంగా మిగిలిన కూడా యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో simple and tasty sweet corn పొంగనాలు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది చిన్నపిల్లలు అయితే సాస్తో కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.